హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన అందని పూలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1964వ సంవత్సరం ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆశా డియర్, ఎన్నాళ్ళైందో నీకు ఉత్తరం రాసి ఇంత పెద్ద ఉత్తరాన్ని చూసి ఆశ్చర్యపోతున్నావా? ఇన్నాళ్ళు నీ ఉత్తరాలకి జవాబియ్యని నా అసమర్థతని మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇంత పెద్ద ఉత్తరానికి కారణం ఏమై ఉంటుందా అని తర్కించుకుంటూ ఉంటావు, అవునా? అయినా అసలు రాయని నా ఉదాసీనతని ఇప్పుడింత రాసి విసిగెత్తించే నా చొరవని అర్థం చేసుకుని క్షమించగల ఔదార్యం నీకుంది. ఈ ఉత్తరం నీకు రాస్తూ ఉంటే ఒక్కొక్కటే స్పష్టంగా మసగ్గా ఎన్నో జ్ఞాపకాలు. వాల్తేరులో ఇంకా వెనకాల కడపలో ఆ రోజులు, ఆ మాటలు, అనుభవాలు, అనుభూతులు అన్నీ నా కళ్ళ ముందు తిరుగుతున్నాయి. ఇన్నేళ్ల కాలాన్ని వెనక్కి తిప్పి మళ్ళీ అలా పామ్ బీచ్ ఇసుకలో ఇద్దరం గజ్జనగూళ్ళు కట్టుకుంటూ ఏదో పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బావుండు. ఈరోజు ఆ కోరిక నాలో మరీ బలంగా రగులుతోంది. ఆశ, ఒక్కసారి నువ్వు నా దగ్గరికి రాగలిగితే, ఒక్కసారి మళ్ళీ మనిద్దరం మిగతా మనుషులందరికీ దూరంగా ఒకరినొకరు ఆనుకుని కూలబడి మనసు విప్పి మాట్లాడుకోగలిగితే. కానీ అదృష్టం లేదు, అందుకే ఈ ఉత్తరం. వయసుతో పాటు బాధ్యతలు వాటిని అంటిపెట్టుకుని బాధలు ఎక్కువ అవుతున్నాయి. డియర్, ఎందుకు ఇలా పెద్దవాళ్ళమైపోయి బాధల్ని గుణించుకుంటున్నావో అర్థం కాదు. ఏమిటోలా ఉంది కదూ ఈ ఉపక్రమణ. ఏం చేయమంటావు? నన్ను ముంచెత్తే ఆలోచనల ఉప్పెనలో ఏది ఏమిటో తేల్చుకుని ముందు వెనకలు నిర్ధారించి కాగితం మీద పెట్టడానికి తగిన ఓపిక, మనశ్శాంతి నాకు లేవు. నాలో అలజడి నువ్వు కొంత పంచుకోక తప్పదు. కొన్నేళ్ల క్రితం పంచరంగులని తప్పించి నలుపు తెలుపు సాదా కలలు ఎరగని టీనేజ్ అది. ఈ నేలకి, నేల మీద మనుషులకి, వాళ్ళ ఆలోచనలకి ఎంతో ఎత్తు మనం మన ఆలోచనలు, మాటలు. ఇప్పుడు తలుచుకుంటే ఒక్కోసారి నవ్వొస్తుంది. కానీ అప్పుడు ఎంత ఘాటుగా చర్చించుకునేవాళ్ళం. అన్నీ మన అనుకున్నట్లే జరుగుతాయని, భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని ఏమిటో అంత ధీమా. ఉదాహరణకి చూడు, ఎంత పెద్ద చదువున్నా డబ్బున్నా కట్నం పుచ్చుకునే వారిని పెళ్లి చేసుకోకూడదని ప్రతి స్త్రీ ప్రతిజ్ఞ చేయాలని వాదించిన నువ్వు చివరికి ప్రసాద్ని చూశాక, నిన్ను చెప్పాలని నా ఉద్దేశం కాదు, కానీ ఆ రోజుల్లో మనం బ్రతికిన అవాస్తవిక వాతావరణాన్ని, ఆ తర్వాత కాలం పరిస్థితులు మనకి నేర్పిన గుణపాఠాల్ని గుర్తు చేసుకుంటున్నాను అంతే.
బొత్తిగా ఏమీ తెలియని అమాయక బాల్యాన్నించి ఇంద్రజాలం లాంటి యవ్వనంలోకి అడుగుపెట్టిన కొత్తలో మనకెదురయ్యే తెలియని అశాంతిని, శూన్యభావాన్ని పుస్తకాల్లో చదివే అందమైన పడికట్టు మాటలతో నింపుకుంటాం. ఏదో చేయాలనే ఆవేశానికి, ఏమీ చేయలేని అసక్తతకి మధ్య నలిగిపోయే మనకి ఈ మాటలు మహాప్రవాహంలో కొట్టుకుపోయే చీమలకి గడ్డిపోచల్లా ఆసరా కలిగిస్తాయి. వాటిని పట్టుకుని వేళ్లాడాలని చూస్తాం. చివరికి అవి గడ్డిపోచల్లాగే రాలిపోతాయి. ఆశ, వాటిని నమ్మి మోసపోయిన మనం కింద పడి తల బొప్పి కట్టాక చుట్టూ చూసి తెలివి తెచ్చుకోవాలి. అలా నిజాయితీగా పరిస్థితులకి తలొగ్గిన నువ్వు అదృష్టవంతురాలివి. నీ జీవితం నందనవనం కాకపోయినా ముళ్ళకంప మట్టుకు కాదు. ఇంతవరకు ఇంకా ఆ మాత్రం ధైర్యం, చేతకానితనాన్ని అంగీకరించగల శక్తి, నైతిక బలం కుదుటపరుచుకోలేని నేను ఇలా బ్రతుకుని సమస్యల కూడలి చేసుకుని ఏ క్షణమే అవాంతరాన్ని తెస్తుందోనన్న శాశ్వత భయంతో, ఆందోళనతో నెట్టుతున్నాను. కానీ దీనికంతకీ స్వస్తి చెప్పాలనే గాఢ వాంఛ అయితే నాకుంది. దానికి ఒక దారి కావాలి. అందుకు నీ సహాయం అర్థిస్తున్నాను ఆశ. ఇలా ఏమిటేమిటో చేతికొచ్చిందల్లా రాసుకుపోవటానికి, ఉచిత సలహాలు కోరడానికి నీకన్నా ఎవరున్నారు నాకు? ఒక విధంగా చూస్తే ఈ పరిస్థితి కలిగించింది నువ్వే. నువ్వు కావాలని పట్టుపట్టి అలా మమ్మల్ని ఇద్దరినీ ఒకరిని చేయకపోతే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అందుకే ఇందులో నుంచి బయటకు పడే బాధ్యత నీ మీదనే వేస్తున్నాను. ఆశ, ఆ రోజు గుర్తుందా? విజయవాడ ప్లాట్ఫారం మీద మద్రాస్ మెయిలాగింది. పట్టపగలేమో అన్నట్లు కనిపించే ట్యూబ్లైట్ల కాంతి, విరామం ఎరగని పంకాలు, టీ పాన్ బీడా వాళ్ళ కేకలు, ఎక్కే దిగే జన కోలాహలం మధ్య కిక్కిరిసి ఉన్న సెకండ్ క్లాస్ కంపార్ట్మెంటు కిటికీలో నుంచి అతి ప్రయాసతో తల బయటికి దూర్చి ఎంతకు కనబడిన నిన్ను విసుక్కుంటున్న నా కళ్ళు దూరంగా స్లీపర్ కోచ్ నుంచి వెతుక్కుంటూ వస్తున్న నీకన్నా ముందు నీ పక్క ఆరడుగుల మనిషి మీద నిలిచాయి. ఆ తర్వాత కాసేపటికి మా మరిది వేణు, స్టాన్లీలో హౌస్ సర్జన్, నా ప్రాణానికి ప్రాణం లీలా, ఫైనల్ ఎంబీ మమ్మల్ని ఇద్దరినీ పరిచయం చేశావు. నీ నవ్వే కళ్ళతో కాంతిని చూస్తే నాకు వెంటనే నువ్వేదో పెద్ద ప్లాన్ వేసినట్టు అనుమానం తట్టింది. అయితే నిజం చెప్పాలంటే ఆ అనుమానం ఎంతో తీయగా, చల్లగా, హాయిగా అనిపించిందనుకో. కాంతి చిమ్మే ఆ కళ్ళు, ఎన్నడూ నువ్వు విడినట్టుండే ఆ పెదాలు, సభ్య సంస్కారాలు ఉట్టిపడే ప్రవర్తన, ముఖ్యంగా నాకు నచ్చిన చదువు, ఆ క్షణంలో నాకు కలిగిన ఆనందోత్సాహాలకి అవి కారణాలేమో. కొంచెమైనా మొహమాటం లేకుండా భర్తని ఎలా పొగుడుతుందో అని నవ్వుతున్నావు కదూ. ఎందుకు చెప్తున్నానంటే ఆ కాంతి చిమ్మే కళ్ళు ఇప్పుడు కోపం, చీకాకుతో ఎర్రజీర తెచ్చుకుంటూ ఉంటాయి ఎప్పుడు. ఆ పెదాలు నవ్వి ఎన్నాళ్ళయిందో. ఆఖరికి చదువులు ఎందుకు చదివినామా అనే తిట్టుకునే పరిస్థితిలో ఉన్నామిద్దరం. ఈ తేడాలు తెలిపేందుకే రాశాను. ఆ రాత్రి ఇంటికి వెళ్ళాక భోజనాలయ్యి ముగ్గురం డ్రాయింగ్ రూమ్లో ఏవో కాలేజ్ మాటలు చెప్పుకునే వేళ హఠాత్తుగా నువ్వన్నావు, వేణు, లీలతో ఇంకో అర్ధగంట మాట్లాడావంటే మీ చేత పెళ్లి చేసుకోనని, పల్లెటూరులో మకాం పెట్టి బీదలకి ఉచిత వైద్యం, తద్వారా దేశసేవ, మానవ కళ్యాణం వగేరా చేస్తానని ప్రమాణం చేయిస్తుంది, జాగ్రత్త అన్నట్టు మీరు డిటోయే కదూ, మర్చిపోయాను. మమ్మల్ని ఇద్దరినీ ఒకే మాదిరి అభిప్రాయాలు, భావాలు గల వాళ్ళలాగా గుర్తుంచుకోవటానికి నువ్వు చెప్పిన మాటల గారడి అది.
మర్నాడు ప్రయాణమవుతానన్న నన్ను పట్టుపట్టి మరీ 2 రోజులుంచేశావు. లేకపోతే నీ మాట ఆసరాగా నేనే ఉండిపోయానేమో. నా ఆదర్శాల సంకెళ్ళు అప్పుడే కొద్దిగా బీట తీశాయనాలి. ఆయన్ని చూడాలని, ఆయన మాట వినాలని, నా ఆశయాలు భావాలు ఆయనకి తెలియచేయాలని ఏమిటో వెర్రి ఆరాటం. ఒకరోజు రాత్రి రేపు ఊరికి వెళతామనగా ముగ్గురం కృష్ణ ఒడ్డుకి షికారు వెళ్ళాం. జ్ఞాపకం ఉందా? ఆ రోజు పౌర్ణమి. ఎన్నెలంతా మేసి ఏరు నెమరేసింది అన్నట్టుంది కృష్ణ. చల్లటి గాలి గిలిగింతలు పెడుతూ ఉంటే అలా మూగగా నిలబడిపోయాను. ఆ తర్వాత మీరిద్దరూ నా చేత బలవంతంగా పాడించారు. ఎవరహో ఈ నిశీది నెగసి నీడవోలే నిలిచి నిలుతురెవరో మూగకనులు మోయలేని చూపులతో ఎవరహో ఎవరహో అంటూ. నాకు మరీ నచ్చిన గేయం అందుకున్నాను. నాకే తెలియని ఒక బాధవస్యంలో పాడుతూ ఉంటే కళ్ళు చెమర్చాయి. అంతవరకు నేను గుర్తించని నాలోని భయంకరమైన ఒంటరితనం ఒక్కసారి కట్టలు తెంచుకుని పాట రూపంలో బయటపడ్డట్టయింది. ఆ తర్వాత ఆయన తన్మయంలోంచి తేరుకుంటున్నట్టు కొద్ది క్షణాలాగి నెమ్మదిగా రియల్లీ వండర్ఫుల్ అన్నప్పుడు నేనే లోకాల్లో తేలిపోయానో. వదిన, ఈ వెన్నెల, చల్లగాలి, కృష్ణ పాట ఇదంతా చూస్తుంటే ఆయన ఏదో చెప్పబోయారు. మిమ్మల్ని ఎవరన్నా జంటగా పడవ షికారు పోదాం రమ్మని పిలుస్తున్నారా? నువ్వు మా ఇద్దరి వంక చిలిపిగా చూస్తూ నవ్వావు. నీ అర్థం చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. నేనెంతో సిగ్గుపడ్డాను. ఆయన కూడా ముందు కొంచెం బిత్తరపోయి తర్వాత తేలిగ్గా నవ్వేసి మీ ఐడియా మెచ్చుకోవాల్సిందే అని హాస్యమాడబోయారు. కాస్త వెన్నెల, కొద్దిపాటి చల్లగాలి, ఒక తీయని కంఠం. ఆ మాత్రానికే మీ నిశ్చయాలు సడలిపోతే ఇంక మీ బ్రహ్మచర్యం, దేశోద్ధరణ ఏం కాను? గేలి చేశావు. అదే ఆలోచిస్తున్నాను అని తప్పించుకున్నారు గడుసుగా. మర్నాడు నన్ను సాగనంపటానికి నువ్వు పనుందని ఇంటి దగ్గర ఆగిపోయి ఆయన్ని పంపించావు. మేమిద్దరం కారులో కూర్చున్న 5 నిమిషాలకి ఆయన మెల్లిగా జేబులో నుంచి చిన్న డైరీ తీసి 2 పేజీలు చూపెట్టారు. ఒక పేజీలో వదిన కుమారి లీలను పరిచయం చేశారు అని రాసుంది. మరో దానిలో ఇదే స్వర్గమంటే అని రెండే మాటలు. ఆ స్వర్గం క్రితం రాత్రి కృష్ణ ఒడ్డున మనం గడిపిన గంట గురించినదని తెలుస్తూనే ఉంది. మీరెలా తీసుకుంటారో తెలీదు, అయినా ధైర్యం చేస్తున్నా. నేను ఉత్తరం రాస్తే జవాబిస్తారా? అరచేతులు ఒకదాని మీద ఒకటి రాసుకుంటూ వాటికేసి చూస్తూ అన్నారు. అంత సిగ్గెందుకో అప్పుడు, ఇప్పుడు? ఆ తర్వాత 6 నెలలు మా ఉత్తరాలు ఇతర విషయాలతో పాటు మా ఆదర్శాలను గురించి, వాటిని నిలబెట్టుకోవటం గురించి, పెళ్లి చేసుకున్నాక కూడా మనోనిబ్బరంతో పట్టుదలతో ప్రజాసేవలో స్వార్థాన్ని వెనక్కి నెట్టి మా చదువులు సద్వినియోగపరచుకోవటం గురించి వాగ్దానాలతో ప్రమాణాలతో నిండిపోయాయి. పెళ్లి రోజున ఆశీర్వదిస్తూ ఇద్దరినీ ఎగతాళి చేస్తూ, మీ ఇద్దరూ అప్పుడే ఒక విషయంలో ఓడిపోయారు, ఇంకా మిగతావి ఎంతవరకు ఆచరణలో పెడతారో చూడాలి అన్నావు నువ్వు. మేమిద్దరం ముఖాలు చూసుకుని, ఓటమి అన్నది మనోస్థైర్యం ఆత్మవిశ్వాసం లేని వాళ్ళకి, మాకు కాదు అన్నట్టు గుర్తు. కన్నకలలు నిజమయ్యాయి, కోరుకున్నవన్నీ లభ్యమయ్యాయి, లోటన్నది లేదు. ఇద్దరం ఒక నెలపాటు సౌత్ అంతా తిరిగాం. ఆశ, నా వివాహ జీవితంలో ఆనందంగా, శాంతిగా, నిశ్చింతగా గడిపిన రోజులేమైనా ఉన్నాయంటే అవి ఆ నెల రోజులే. అవి జన్మలో ఇంక తిరిగి రావంటే ఎంత బాధ.
ఆ తర్వాత పెద్ద ఇల్లు ఒకటి అద్దెకి తీసుకుని ఇద్దరి పేర్లతో డిస్పెన్సరీ ఓపెన్ చేసి ఆడవాళ్లకి మగవాళ్లకి వేరే సదుపాయాలు చూసాం. డబ్బుకి ఎవరిని నిర్బంధించకపోవటం, పేదల దగ్గర ఏమీ పుచ్చుకోకపోవటం, మిగతా వాళ్ళు ఆశ వదులుకున్న కేసులు 1-2 మా చేతుల్లో విజయవంతం కావటం, ఏ కారణం చేతనైతేనే ఏడాది తిరిగేసరికి ఊపిరి సలపనంత పని. పనంటే పట్టలేని ఉత్సాహంగా ఉండేది. మేమనుకున్నది సాధించామన్న తృప్తి, ఉత్తేజం, గర్వం. ఆ ఆవేశంలో కొద్దిపాటి వ్యక్తిగతమైన ఇబ్బందులు వచ్చినా లెక్క చేసేవాళ్లం కాదు. ఒకసారి ఊర్లో ఒక పెద్ద మనిషికి చాలా తీవ్రంగా ముంచుకొచ్చింది. ఈయన రాత్రులు పగళ్ళు సాయశక్తులా కృషి చేసి నయం చేశారు. అందుకు కృతజ్ఞతగా కొద్ది రోజులకి ఆయన టౌన్ హాల్లో చిన్న విందు ఏర్పాటు చేసి ఆ సందర్భంలో మమ్మల్ని, మా ఆదర్శ దాంపత్యాన్ని పొగుడుతూ ఏమిటేమిటో అన్నాడు. ఆ తర్వాత ఈయన లేచి తమ తరపున నా తరపున అందరి ఎదుట ప్రమాణం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మా ఇబ్బందులు ఎలాంటివైనా ఆదర్శాలని వదులుకోకుండా వృత్తి ధర్మాన్ని పాటించగలమని. కొత్త వేడి మా ఆదర్శాలు మమ్మల్ని ఎంత బలంగా బంధించాయో తెలియచేయటానికి ఇదంతా రాస్తున్నది. ఉదయం 8 గంటలకి వెళ్ళిన వాళ్ళం తిరిగి వచ్చేసరికి 1:00 2 అయ్యేది. మళ్ళీ 4ంటికి వెళ్ళటం, 8-9ంటికి తిరిగి రావటం. ఒక్కోసారి ఇద్దరూ కలిసి రావటానికి వీలుండేది కాదు. ఇంటికొచ్చాక కూడా మళ్ళా ఏవో పిలుపులు. ఈ పని ఒత్తిడిలో మా వ్యక్తిగతమైన ఆనందం ఎంతగా దెబ్బతిందో నేను వేరే రాయక్కర్లేకుండానే నీకు అర్థమవుతుంది. వెన్నెల రాత్రులు, రేడియో కూని రాగాలు, డాబా మీద విహారాలు, మల్లెపూల వాసనలు, ప్రణయ కలహాలు, ఒకరి చెవుల్లో ఒకరు స్వీట్ నథింగ్స్ మర్మించటం, పడవ షికార్లు, ఇవన్నీ కలల్లో చూసి ఆనందించాల్సినవిగా మిగిలిపోయాయి. ఇంకా సినిమాలు, క్లబ్స్కి వెళ్ళటం లాంటివి అసలు ఎరగమని వేరే రాయాలా? ఒకసారి ఏం జరిగిందనుకున్నావు? బ్రహ్మాండమైన ఇంగ్లీష్ సినిమా అంటే ఎంతో కష్టం మీద వీలు కుదుర్చుకుని బయలుదేరాం. తీరా అంతా సిద్ధమై కారు దగ్గరికి వచ్చేసరికి సీరియస్ డెలివరీ కేసు అంటూ ఎవరో తయారు. అప్పుడు మా పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించు. పట్టరాని కోపం వచ్చింది. నాకు తీరుబడి లేదు, ఎవరినైనా తీసుకెళ్ళమన్నాను. పేదవాళ్ళు డబ్బు ఇచ్చుకోలేరు. మిగతా డాక్టర్లకి విజిటింగ్ ఫీజుతో పాటు కారు పెట్రోల్ ఛార్జీ లేదా గుర్రం గడ్డి ఛార్జీ ఇచ్చుకోవాలి. ఇలాంటివే ఏవో 1,90,000 కారణాలు. రాలేనని కొంచెం గట్టిగా చెప్తారేమోనని వారి వంక ఆశగా చూశాను. ఆయన నన్ను చెప్పమన్నట్టు చూడసాగారు. ఇద్దరం అలా ఒకరినొకరు కాసేపు చూసుకున్నాక చివరికి ఆదర్శాలను వదుల్చుకుని చావలేక, వెళ్ళు లీలా, ఏం చేస్తాం, మనిషి ప్రాణం కంటే ఎక్కువ మన సరదా అన్నారాయన. ఇంకోసారి ఇలాగే ఒక స్నేహితుని ఇంట్లో పాపాయి పుట్టినరోజుకి పెద్ద ఎత్తున ఎట్ హోమ్ ఇచ్చారు. పార్టీలకి షికార్లకి మొహం వచ్చిన మేము ఎంతో సరదాపడి ఉన్న పనంతా 5 గంటలకి తెముల్చుకుని ఇంటికి వచ్చామో లేదో మా వెనకాలే కబురు. ఆ రోజు ఉదయం అడ్మిట్ అయిన బ్లీడింగ్ కేసుకి ఏదో సీరియస్ కాంప్లికేషన్. ఏం చేయటం, ఇద్దరం వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు, నువ్వు వెళ్ళు అంటూ ఒంటరిగా వెళ్ళటం నాకు ఇష్టం లేదని తెలిసి బలవంతం చేశారు. తీరా అక్కడికి వెళ్తే కిలకిలా నవ్వుతూ కళకళ్లాడే జంటల మధ్య నేనొక్కదాన్నే తోడులేని దాన్ని అనిపించి చిన్నబోయాను.
ఏరి మీ వారు రాలేదేం, మీరొక్కరే వచ్చారేమిటండి? ఇంత చదువు చదివి ఏ సోషల్ ఫంక్షన్స్కి రారు, క్లబ్స్లోనూ కనపడరు, అస్తమానం ఇంట్లోనే ఎలా ఉంటారండి? 1,90,000 ప్రశ్నలు. ఏం జవాబివ్వగలను? ఒక్కొక్కసారి విసుగుతో నన్ను చిన్నబుచ్చటానికే అలా అడుగుతారేమో అని కోపం వస్తుంది. ముళ్ళ మీద కూర్చున్నట్టు కాసేపు కూర్చుని అందరికన్నా ముందొచ్చేశాను. ఎన్నని చెప్పను, ప్రతిరోజు ఏదో ఒకటి ఎదురయ్యేది. రోజులు గడుస్తున్న కొద్దీ నాలో విసుగు ఎక్కువైంది. పని మీద శ్రద్ధ తగ్గింది. జీవితమంతా రోజు ఆసుపత్రి, రోగులు, రోగాలు, మందులు. ఆ వాతావరణంలోకి వెళ్ళటం అంటే నరకంలోకి త్రోస్తున్నట్టుండేది. ఒక సరదా లేదు, సంతోషం అంతకన్నా లేదు. నవ్వుకుంటూ ఒకరినొకరు తృప్తిగా ఆశలు ఫలించిన ఆనందంలో చూసుకుంటూ కావాలని తాకి సంతోషించే యువజంటల్ని చూసినప్పుడు చెప్పలేని ఈర్ష్య, అసూయ. పెళ్ళైన 3 ఏళ్లలోనే మా ముచ్చట్లు ఇలా తయారయ్యాయి. మొదట్లో ఆయన ఎంతో ప్రోత్సాహపరుస్తూ ఉండేవారు. ఒక పూట ఎప్పుడైనా నేను బెద్దకిస్తే తనే మా పాత ఉత్తరాల్లో మాటలు గుర్తు చేసి మంచిగా కబుర్లు చెప్పి కూడా తీసుకెళ్లేవారు. పని మీద నాకన్నా ఆయనకే శ్రద్ధ ఎక్కువన్నమాట నిజం. బాబు కడుపున ఉండగా చివరి నెలలో ఒకరోజు చాలా నీరసంగా ఉండి ఆ రోజు ఆసుపత్రికి వెళ్ళలేననిపించి పడుకుండిపోయాను. ఆయన వెళ్తూ నేను ఇంకా అలాగే ఉండటం చూసి రావేమిటి అని అడిగారు. నా పరిస్థితి చెప్పాను. ఏమన్నారో తెలుసా? అందుకే ఆడవాళ్ళకి చదువులు ఉద్యోగాలు వద్దు, దేవుడు పెట్టే వంటగది చాలన్నారు మనవాళ్ళు అంటూ నవ్వి వెళ్ళిపోయారు. దగ్గరకు వచ్చి కాస్త చల్లగా మాట్లాడకపోతే పోయే, పోనీలే విశ్రాంతి తీసుకో అంటే ఎంత బాగుండేది. పైగా ఆడవాళ్ళందరి గురించి ఆ మాట ఎందుకు? నా మనసు ఎంత చివుక్కుమందో తెలుసా? ఇంకా ఎన్నడూ ఏమైనా పని మానదలుచుకోలేదు. అందుకే బాబు పుట్టాక ఆ 15-20 రోజులే ఇంట్లో ఉన్నది. పోనీ అప్పుడైనా ఇప్పటి నుంచి ఎందుకు ఇంకొన్నాళ్ళు విశ్రాంతి తీసుకో అంటారని ఆశించిన నాకు ఆశాభంగం కావటమే కాకుండా ఇంకా కొత్త ఇబ్బందులు ఎదురయ్యాయి. పిల్లవాడిని కనిపెట్టుకుండటానికి ఒక ఆయాని కుదిర్చాను. ఆయాని పెట్టడం ఆయనకిష్టం లేదు. అప్పుడప్పుడు కొంచెం వాలుగా అంటూ ఉండేవారు, ఈ రోజుల్లో తల్లుల బాధ్యత కనటంతోనే తీరిపోతుంది అని. అటు వాణ్ణి చూసుకుంటూ ఇటు పని వదలకుండా ఉండటం ఎలా సాధ్యపడుతుందన్న విషయం ఆయనకెలా తట్టలేదో అర్థం కాదు. ఆ రోజులు ఎలా గడిచాయో ఇప్పుడు తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా పని మానకూడదన్న పంతం నేను వదల్లేదు. ఆయనకి పని మానిపించగల ధైర్యం లేనప్పుడు నా ఓటమిని నేనెందుకు అంగీకరించాలి? పెళ్లి ముందు, పెళ్ళయ్యాక అందరి ముందు అన్నీ పెద్ద పెద్ద మాటలు వల్లించిన వారికి ఇంత త్వరలో భార్య చేత పని మానిపించి ఇంట కూర్చోబెట్టారని అందరూ తలో మాట అంటారని ఒక మాదిరి భయం. కానీ అలా కాకుండా ఇంట్లో జరిగే తీరుని చూసినప్పుడు ఆయనలో చికాకు, విసుగుదల రకరకాల రూపాల్లో వ్యక్తమయ్యేది. ఒక్కోసారి నేను ఓర్మిని కోల్పోతే చిన్న చిన్న చిటపటలతో మొదలై ఒక్కోసారి గాలివానగా మారటం మామూలు.
ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటూ చెప్తేనే పనివాళ్ళు సరిగ్గా చేయరు కదా. అలాంటిది ఇద్దరం రోజులో 10 గంటలు బయట తిరుగుతూ ఉంటే ఆయా పసివాళ్ళని సరిగ్గా చూడకపోవటం, వంటవాడు వంట తగలబెట్టడం జరగకేమవుతాయి? నాకు కూడా ఈ పరిస్థితి అంటే రోతగా ఉండేది. ఒకసారి ఆసుపత్రి నుంచి కొంచెం తొందరగా ఇంటికి వచ్చి రాగానే, ఛీ దిక్కుమాలిన పిల్లలు, ఒక్క నిమిషమైనా పడుకోనీరు అన్న ఆయా మాటలు వినపడ్డాయి. ఊరందరి పిల్లల క్షేమారోగ్యాలకి కృషి చేస్తున్నాను అనుకునే నేను నా పిల్లల్ని ఆయా చేతిలో పెట్టి వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేశాను. ఆ తర్వాత ఆయాని ఏమని మాత్రం ఏం లాభం? నాలో అది రగిలించిన మంట అలా రగులుతూనే ఉంది ఇప్పటిదాకా. ఒకసారి మేమిద్దరం అప్పుడే ఇంటికి వచ్చి టీ తాగుతున్నాం. బయట బాబు ఎవరినో తిడుతున్నాడు. ఇంటా వంట ఎరగని బూతులు. వెల్ డన్ బాయ్ అన్నారు నా కేసు నవ్వుతూ చూసి. ఆ వ్యంగ్యంలో చూసావా నీ పంపకం ఎలా ఉందో అన్న హేళన ధ్వనించింది. వాడిని పట్టుకుని ఉతికాను. నా మీద నాకే కలిగిన కోపాన్ని ఆ క్షణంలో అలా తీర్చుకోగలిగాను. కానీ ఈ పరిస్థితికి ఎలాగో స్వస్తి చెప్పాలన్న తీవ్రమైన కోరిక ఎప్పటికన్నా బలమైంది. ఇలా కూర్చొని రాస్తుంటే వేల కొద్దీ సంఘటనలు అలాంటివి గుర్తొస్తూనే ఉంటాయి. ఎన్నన్ని రాయను, అన్నిటికీ సర్దుకుపోయి మరుక్షణంలో మర్చిపోగల శక్తి అందరికీ ఉండదు. అలా లేని వాళ్ళు నాలాగే బ్రతుకుని నరకం చేసుకుని బాధపడాలేమో. చివరికి ఈరోజేమైందో తెలుసా? సరిగ్గా 1 గంటకి ఎవరిదో ప్రాణం మీదకొచ్చిందంటే బయటికెళ్ళాను. మరో అరగంటకి ఆయన ఇంటికొచ్చారు. నాయర్ ఆయనకిష్టం లేని కూర చేశాడు. మిగతావి తగలబెట్టాడు. అదేమని అడిగితే, అమ్మగారు నాకు బాగా చేతనైంది చేయమన్నారు, ఇది చేశాను అని జవాబిచ్చాడు. అంతకుముందు వాకిట్లో పాపాయి మట్టిలోకి పాకి ఆ ఎండలో ఒళ్ళంతా మురికి చేసుకుని దొర్లుతుంటే ఆయా దూరంగా నిద్రపోతూ ఉండటం చూశారు. ఇంకా ఆయనకి ఎలా ఉంటుందో ఊహించు. 2ంటికి నేను తిరిగి వచ్చేసరికి ఆయన గబగబా గదిలోకి వెళ్తున్నారు. అన్నం వదిలి వెళ్ళిపోయారన్నాడు నాయర్. ఏం జరిగింది నాకు తెలీదు. నేను ఆకలి మీద చికాకులో ఉన్నాను. వెనకాల గదిలోకి వెళ్ళి నెమ్మదిగా అడిగాను ఏమైందని. ఏముంది అవడానికి అని జవాబు. అన్నం వదిలేసి వచ్చేసారేం, అందుకు నీకు సంజాయిషి ఇచ్చుకోవాలా? ఎందుకంత కోపం? ఏదో పొరపాటు జరిగింది, వాడితో చెప్పకపోవటం నా తప్పు, క్షమించండి, రండి కలిసి కూర్చుందాం. నాలో ఓర్మి క్షణక్షణానికి ఎక్కువగా దిగజారుతున్నా సాధ్యమైనంత సౌమ్యంగా అన్నాను. తప్పు నాది, నన్ను ఇలా వదిలే, నిన్ను క్షమించడానికి నేనెవర్ని? ఆ కంఠంలో తీవ్రత చూసి నేను క్షణం మౌనంగా ఉన్నాను. ఇద్దరం బయటికి పోతున్నప్పుడు ఇలాంటివేవో జరుగుతూ ఉంటాయి, సర్దుకోకపోతే ఎలా? రోజు ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటే ఇక అయినట్టే. ప్రపంచంలో మిగతా అంతా ఇంట్లోనూ బయట చక్కబెట్టుకోవటం లేదు, చేత కాకపోతే సరి. నా చేతగాని తనాన్ని గురించి ఆయన మాట్లాడినప్పుడు భరించగల శాంతం నాకు లేకపోయింది. ప్రపంచంలో అంతా మీలా కాస్తని 10 రెట్లు చేసుకుని ఇల్లు నరకం చేయరు. పిల్లలిద్దరూ దిక్కుముక్కు లేని వాళ్ళలా మట్టి కొట్టుకుపోతుంటే కాస్త బావుందన్నమాట నీకు. వాళ్ళ వంకెప్పుడన్నా చూసావా? ఇంట్లో అన్నీ ఎలా తగలబడిపోతున్నాయో నీకేమన్నా పడుతోందా?
పిల్లలు నాకొక్కతికే కాదు, మీకును. నాకెంత బాధ్యతో మీది అంతే. ఇంట్లో విషయాలు మీరు మాత్రం పట్టించుకుంటున్నారా? అసలు మీలాగే నేను పనిచేస్తున్న దాన్ని. మీకు లేని తీరిక నాకెక్కడదనుకున్నారు? ఎలాంటి పరిస్థితుల్లోనూ వ్యక్తిగతమైన ఇబ్బందులు ఎలాంటివైనా వృత్తి ధర్మాన్ని, ఆదర్శాలని వదలకూడదని మీరేగా నీతి బోధ చేసింది. ఆయన మాటల్ని తిరిగి అప్పచెప్పాను. ఆయన వెంటనే లేచి బట్టలు వేసుకున్నంతసేపు నాలో ఇన్నేళ్ల నుంచి అణిగి ఉన్న మంటంతా వెళ్ళకక్కాను. ఆయన మొహం ఎర్రబడుతుంటే, కనుబొమ్మలు ఇంకా ఇంకా ముడుచుకుంటుంటే నాకేదో కసి తీర్చుకుంటున్న తృప్తి కలిగింది. చివరికి ఆయన go to hell with your profession and your ideals అని శపించినట్టు అనేసి బయటికి వెళ్ళిపోయారు. ఈ ఉత్తరం రాసేసరికి 9 కావస్తుంది. ఇప్పటి వరకు ఆయన రాలేదు. నా మనసు ఎంత బాధపడుతుందో. నీకింకా నేను వేరే రాయాలా? ఏమిటలా పసివాళ్లలాగా సరిదిద్దుకోగల సహృదయ లేకుండా బతుకు బండలు చేసుకుంటున్నారు అని ఆశ్చర్యపోతున్నావా? ఏం చేయమంటావాసా, నాకు పని మానేయాలనుంది. ఇంతదాకా చేసిన మానవ సేవ చాలు. చేతకానప్పుడు ఏం చేస్తాం? కానీ ఆయనతో ఈ మాట చెప్పడానికి నాకు మనస్కరించటం లేదు. నా పరిస్థితి అర్థం చేసుకో, దీన్ని అహమే అనుకో. కానీ మేము ముందు అనుకున్న మాటల్ని ఆచరణలో పెట్టలేకపోవటంతో మొదటి అడుగు నాదేనని తేలిపోవటం నా వల్ల కాదు. బహుశా ఆయనది ఇదే పరిస్థితేమో. ఇదొక పీటముడి. ఇందులో నుంచి బయటపడగల మార్గం నువ్వు చూపెట్టగలవనే ఆశతో నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. మేమిద్దరం నీకు కావలసిన వాళ్ళమే కాకుండా నువ్వు ఇద్దరినీ బాగా ఎరుగుదువు, చెప్పగల దానివి నువ్వు. ఏదో ఒకటి చెయ్యి. నీ లీల. టేబుల్ మీద చేతుల్ని ముడిచి తల ఆనించి పడుకున్న లీలకి కలలో ఎవరో తలని మురుతున్నట్లు అనిపించింది. ఆ తర్వాత ఆ స్పర్శ వాస్తవంగా తోచసాగింది. క్రమేపీ ఉలిక్కిపడి తల ఎత్తింది. టేబుల్ మీద కూర్చునున్నాడు వేణు. ఆమె తల అతని వడిలో ఉంది. ఎంతసేపు అయింది వచ్చి? లేచి నిలబడి అడిగింది. ఇప్పటిదాకా ఇలా పడుకున్నావా? ఏం చేస్తున్నావు? లీల తలదించుకుంది. అతని చేతిలో ఆమె రాసిన ఉత్తరం కాగితాలున్నాయి. అతనది చదివాడని తెలుస్తూనే ఉంది. ఇలారా. అతన్ని గట్టిగా హత్తుకుని కళ్ళు మూసుకుంది లీల. నా పిచ్చి లీల. అతని పెదాలు ఆమె నుదుటిని, చెంపల్ని, చెవుల్ని, జుట్టుని గట్టిగా అదిమాయి. నిన్ను చాలా బాధ పెట్టాను లీలా, క్షమించవు? మాట్లాడగల స్థితిలో లేదు లీల. ఆమె చెంపల్ని కన్నీరు దారలు కట్టాయి. నేనే ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను. రేపటి నుంచి నీ పని నేనే చూస్తాను. ఇంట్లోనే ఉండు. పని నీకు బాధ్యత కాకూడదు. హాబీగా నీకు తోచినప్పుడు ఏవో ఒకటి రెండు కేసులు చూస్తూ ఉండు. హ్యాపీ? కాసేపు పోయాక అన్నాడు వేణు పక్కని చేరుతూ. అన్నట్లు నీ ఆప్తమిత్రురాలికి మనసు విప్పి రాసుకున్న ఉత్తరం ఇలాతే దారిలో పోస్ట్ చేస్తాను మర్నాడు హాస్పిటల్కి వెళ్లే ముందు నవ్వుతూ అన్నారు. అది చించేయటం, పని మనిషి చెత్తబుట్టకి చేర్చడం కూడా అయిపోయింది. మీకు ఆ శ్రమ అక్కర్లేదులేండి నవ్వింది లీల. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.